మేడ్చల్ నియోజకవర్గంలోని గట్కేసర్ మున్సిపాలిటీ అవుషపూర్ లోని డీజీఆర్ ఫంక్షన్ హాల్లో బుధవారం అందశ్రీ సంతాప సభ జరిగింది ఈ సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ కోదండరాం అందశ్రీ చిత్రపటానికి పూలమాలలు అర్పించి ఘనంగా నివాళులు అర్పించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు కార్యకర్తలు అందశ్రీ సేవలను స్మరించుకొని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో అందశ్రీ కుటుంబ సభ్యులు కవులు గాయకులు అందశ్రీ అభిమానులు సినీ నటు ఆర్ నారాయణమూర్తి సీనియర్ జర్నలిస్ట్ పాషం యాదగిరి విమలక్క స్థానిక నాయకులు వైఎస్ఆర్ సీనియర్ జర్నలిస్టు పిట్టల శ్రీశైలం సిహెచ్ వెంకట్రెడ్డి వెంకటనారాయణ రెడ్డి పద్మారావు వరికొప్పల లింగస్వామి జంపాల రమేష్ పాల్గొని నివాళులు అర్పించారు మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు ఓ మచ్చుకైనా లేడు చుట్టూ మానవత్తు ఉన్నవాడు ఎడను ఎడను ఎక్కడో ఎక్కడో ఒక్కడే ఒక్కడు మాయమై మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అంటూ మానవత్వం మానవత్వ పిల్లల గురించి మాని కోడో చెప్పారు చెప్పాడు మాయమైపోతున్న మనిషి పట్టు ఆయన మాత్రం మాయమైపోయాడు అంబుశ్రీ గారు అన్నప్పుడు మనుషులు మాయమైపోయారు మానవత్వం ఉన్నారు కాబట్టి అంబుశ్రీ గారి యొక్క మానవ గురించి ఇంతమంది బాధపడుతున్నారు ఈవేళ ఆయన గురించి అందరూ కూడా చాలా వచ్చారు ఆ మానవత్వం ఉన్న మనుషులకి ఆ మాని కూడా ఉన్న మనుషులకి నా శిరస్సు నుంచి అన్నం పెంచుతున్నారు అలాగే నా సినిమా సినిమా ఏం పార్వశం అత్యున్నం అమ్మోహిన పార్వశం పూర్ పంచపోతార్గం తొం చెప్పాడు అమ్మ ప్రకృతిగొత్తం చెప్పాడు కొమ్మ దక్కితే బొమ్మరా కొలిసి ముక్కితే అమ్మరా అది కేకిది పాదురా కాగంట ఏది లేదురా ఈ ఫిలాసఫీ సో నా మూడి సినిమాలో ఈ మూడ పార్ట్ పాడి పాడి ఉంటాడు హాసి నాకు తెలుసు ఆ చిత్ర విజ్ఞానికి ఆయన ఎంత దోహద చేతనందుకు సభ ముఖంలో మీ పాత్రి ముందు నీ వీడియో ముందు ఆయన ఆత్మహత్ర శాస్త్రి పుట్టాల్ని మనసులో పోరుకుంటున్నాను అనేక అంశాలతో మన మధ్య ఉంటారని మీరు ఒకసారి తెలియచేస్తూ నీకు సేతునెత్తి మెయినా నీరు తెలంగాణలో ఒక సేతునెట్టి మాత్రం కళాకారులలో ఆనిముత్యం తెలంగాణ రాష్ట్రం సాధించుకోవడానికి ప్రధాన అంశంగా కాలుపు గజ్జగట్టి రాష్ట్రం అంతా తిరిగి తెలంగాణ తెచ్చినటువంటి దాంట్లో ప్రధాన పాత్రధారి అందశ్రీ గారికి మన మన ఎంబడి లేకపోవడానికి చాలా చింతిస్తా ఉన్నాం ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతోని ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మన నియోజకవర్గంలో మేడ్చల్ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ఒక ఆలోచన విధానంతో అంతర్క్రియలు జరిపించి ఏదైతే చేసినారో కళాకారులకు ఒక హాని తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు అతని పాడినటువంటి పాటను అధికారంగా భాషగా పెట్టి అధికార లాంఛనాలతో సాగు చేసినందుకు ఆయన ఇక లేకపోవడం చింతిస్తూ ఉన్నాం ఖచ్చితంగా రాబోయే రోజులలో అతనికి మంచి గుర్తింపు ఉంటుంది అతని కుటుంబాన్ని కూడా మా గౌరవ ముఖ్యమంత్రి ప్రభుత్వం అన్ని కూడా లాంఛనాలతో చూస్తాం అందశ్రీ గారికి నా తరఫున తెలంగాణ జనసమితి తరఫున నివాళులర్పిస్తున్న ఒక గొప్ప మనిషి మానవతావాది ప్రజాకవి ఆయన లేకపోవటం తెలంగాణకు చాలా పెద్ద లోటు వాస్తవానికి ఆయన తెలంగాణ ఉద్యమాన్ని ఒక ఊతమిచ్చి దానికి స్ఫూర్తినిచ్చి నిలబెట్టిన వాళ్ళల్లో ఆయన ఒకటి ఆయన గద్దర్ మాదిరిగా ఆయన కూడా చాలా కీలకమైన పాత్ర పోషించాడు జయ జయ హే తెలంగాణ ఆయన పాడటం మొదలుపెట్టిన తర్వాత ప్రజలే దాన్ని జాతీయ గీతంగా ప్రకటించుకొని ప్రతి దగ్గర పాడుతూ వచ్చింది ఆ తర్వాత ఆయన జయబోలో తెలంగాణ ఈ పాటలన్నీ కూడా తెలంగాణ సమాజంలో నిలిచిపోయినాయి పల్లె అందాలు చూడు అని రాసిన కానీ అవి మన ధూమ్ధామ్ కార్యక్రమానికి చాలా కీలకమైనటువంటి ఒక అంశంగా అవి పెంపొందిని ఇట్లాంటి కవి మాత్రమే కవిగా మాత్రమే కాదు ఆయన మనుషులందరితో కూడా చాలా కలిసిపోయి ఉంటాడు ఎవరు కలిసినా ఒక నిమిషంలో వాళ్ళతో స్నేహ సంబంధాలు ఏర్పరచుకుంటాడు వాళ్ళతో కలిసిపోతాడు ఓ సంబంధాన్ని నిలబెట్టుకుంటాడు ఇక శాశ్వతంగా ఎప్పుడు ఈ అధికారం పంచని చేరి సినిమా పాటలు నమ్ముకొని అమ్ముకొని బతకాలనే ప్రయత్నం చేయలేదు ఆయన తన పేదరికం ఎంత వెంటాడినప్పటికీ కూడా ఆయన ప్రజల కోసమే నిలబడి ప్రజల కోసమే పాటలు రాసి చాలా కష్టాల్లోనే బతికి ఆయన నిజంగా గొప్పతనం ఏంటంటే ఒక మామూలు కాసిన పిల్లగాడు స్కూలు ముఖమే తెలివైనటువంటి వాడు ఇలా తెలంగాణ జాతీయ గీతాన్ని రావ రాయటమే తెలంగాణకున్నటువంటి విశేషం అది తెలంగాణలోనే సాధ్యం ఆ తెలంగాణలో కూడా అది అంధశ్రీ లాంటి వాళ్ళతోనే జనంలో తిరిగి జనం మధ్యలో బతికిండ్రో ఊరినే తల్లిగా నమ్మి బతికినటువంటి వాడు కాబట్టి ఆయన వల్ల మాత్రమే అటువంటి సాహిత్యం సాధ్యమైంది చాలా తెలంగాణ మొత్తం దాని అస్తిత్వానికి ఒక ప్రతీకగా ఎదిగినటువంటి వ్యక్తి ఆయన లేడు ఆయన రాడు కానీ ఆయన ఏ విలువలను మిగిలిచిపోయాడో వాటిని మనం కాపాడుకోవాలి ఒక మానవతావాది ఆయన మానవతా విలువలు నేర్పడు అంతరాలను గుర్తించలేదు ఆధిపత్యాన్ని అంగీకరించలేదు మనిషిని మనిషిగా గౌరవించాలని గట్టిగా పట్టుబట్టినటువంటి వాడు కులమతాలకు అతీతంగా అదే విలువలనియాల మనం స్వీకరించాలి ఆయన నేర్పేసిన బాటలోనే మనం ముందుకు సాగాలని తెలంగాణ ప్రజలందరికీ పిలుపునిస్తూ జోహార్ అందిస్తాయి